నమస్కారం. కన్యారాశి మేలో ఎలా ఉంటుంది, 2025 మేలో ఎలా ఉంటుందో చూద్దాం. ఉద్యోగం, మీరు ప్రయత్నించే ఉద్యోగం గత ఎన్ని రోజులుగానైనా సరే, ఎన్ని నెలలుగానైనా సరే ఉద్యోగం పొందలేని పక్షంలో ఈ యొక్క మే నెల మీకు 100కి 100% ఉద్యోగం ప్రాప్తి కలిగించే అవకాశం 100కి 100% ఉంది. వ్యాపారం, మీరు ఎప్పటి నుంచో వ్యాపారం చేయాలి అని అనుకుంటున్న సందర్భంలో అనుకూలించే నెల మే నెల 2025 మే నెలగా మనం చెప్పుకోవచ్చు. అదే కాక అభివృద్ధి, గతంలో పెట్టిన వాళ్ళు వ్యాపారం సరిగా జరగలేదు, కొత్తగా పెడదాం అనుకున్న వాళ్ళకి పెట్టడానికి మంచి అవకాశం గల నెల మే నెల 2025లో మే నెల కన్యారాశి వారికి అద్భుతం అని చెప్పుకోవచ్చు. ప్రేమికులు ఎప్పటి నుంచో వాళ్ళ యొక్క ప్రేమ విఫలమవుతూ వస్తుంది, లేకపోతే ఒకరు అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒప్పుకోని సందర్భంలో ప్రేమకు మంచి ముహూర్తమైన నెల అనుకోవచ్చు. ఇరువురు గతం నుంచి ఒప్పుకోని అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఈ నెలలో ఇద్దరు ఒకటే అవకాశాలు ఉంటాయి. తల్లిదండ్రులు కూడా ఒప్పుకునే అవకాశాలు, వీరి ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళ అనుమతి కూడా ఉంటుంది, పెద్దల అనుమతి. భార్యాభర్తలు ఒకవేళ గొడవలతో దూరంగా ఉన్నా, లేదు విడిపోయేదాకా వచ్చినా, లేదు చీటికి మాటికి గొడవలు పడుతుంటూ ఉన్నా వారి యొక్క బంధం ఈ నెలలో చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బంధం కూడా మనం ఓకే చెప్పుకోవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కూడా అద్భుతం. ఈ యొక్క నెల అనేది ఈ 2025లో ఇది ఈ యొక్క మే నెల ఒక ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. అద్భుతంగా ఉంటుంది. రాజకీయ నాయకులకు కూడా మంచి అనుకూలమైంది. అంటే ఈ యొక్క ఏ పదవిలో ఉన్న ఈ యొక్క నాయకుడు అదే కన్యారాశిలో ఉన్న నాయకుడు చెప్తే పైనున్న అధికారులు కానీ నాయకులు కానీ వింటారు, అనుకూలతలు బాగా ఉంటాయి. రాజకీయ పరంగా కూడా ఒకటి. ఇతర ఏ వ్యాపారాలు చూసుకున్నా కూడా కన్యారాశి మే నెలలో అద్భుతంగా ఉంటుంది 2025లో అని చెప్పుకోవచ్చు. ప్రతి పనిలో కూడా అద్భుతం మే నెల. పరిహారం అనేది పెద్దగా లేదు, కానీ ఒకటి ఏంటంటే గురువారం రోజు, ఈ మే నెలలో గురువారం రోజు ఆ శనగలు నానబెట్టి, అంటే బుధవారం రోజు నానబెట్టి గురువారం రోజు ఆవుకు తినిపించే ప్రయత్నం చేయండి. ఇంకా మనకు అద్భుతమైన ఫలితాలు చూస్తారు వ్యాపార పరంగా, కానీ అన్నిటి పరంగా కూడా బాగా ఉంటుంది. శుభం.
మీకు కొన్ని తెలియజేస్తాను, కొన్ని తెలియకుండా కొంతమంది ఉంటారు కాబట్టి కొన్ని విధానాలు తెలియజేస్తాను. ముందుగా ధనం, మన డబ్బు వచ్చే మార్గాలు కొన్ని ఉన్నాయి, మిగతావి కొన్ని ఉన్నాయి, మీకు తెలియజేస్తాను. దీనికదే ఇది ధన ఆకర్షణ కోసం చూడండి, ధన ఆకర్షణ శ్రీ మహాలక్ష్మి యంత్రం ఇదొకటి. పూజ చేసి మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాను. ఇది మార్కెట్లో దొరుకుతాయి కానీ అది 300-500కి. ఈ ప్రాణ ప్రతిష్ఠ అనేది చేయనిది దేనికి విలువ అనేది ఉండదు. మనకు దేవుడి గుడులలో కూడా ప్రాణ ప్రతిష్ఠ చేస్తేనే మనం ఆ గుడికి వెళ్ళి మొక్కు చెప్పుకుంటే మనం కోరిన కోరికలు మనకు ఇది అవుతాయి. అయితే ఇది ధన ఆకర్షణ యంత్రం. ఇది మనం ఇంట్లో కానీ ఏదైనా ఆఫీసులో కానీ షాపులో కానీ పెట్టుకోవచ్చు. ఇది మీకు కొరియర్ ద్వారా మేము పంపించడం జరుగుతుంది. మీరు వాట్సాప్లో కావాలనుకుంటే మీరు తెలియజేయండి. ఇది చాలా శక్తివంతమైంది. ఇదొకటి. వ్యాపార స్థలంలో, అది షాపు కానివ్వండి, రియల్ ఎస్టేట్ ఆఫీస్ కానివ్వండి, ఏదైనా సరే వ్యాపార స్థలంలో పెట్టుకోవడానికి ఇది జన ఆకర్షణ యంత్రం. బట్టల దుకాణం కానివ్వండి, ఏదైనా సరే ఇది జనాన్ని ఆకర్షించడానికి తయారు చేసిన యంత్రం ఇది. ఈ యొక్క జనాకర్షణ యంత్రం ఎక్కడ పెట్టుకుంటాం? ఇది ఏదైనా వ్యాపార స్థలంలో, ఆఫీసులో కానీ ఏదైనా ఏ ప్రతి వ్యాపారానికి జనాన్ని ఆకర్షించాలి అని అనుకున్న ప్రతి చోట కూడా ఇది మనం పెట్టుకుంటాము. జన ఆకర్షణ యంత్రం. ఇది దేన్ని ఆకర్షిస్తుంది? జనాన్ని ఆకర్షిస్తుంది. జనం ద్వారా మనకు డబ్బు వస్తుంది. ఇది కస్తూరికాయ జింకది, అటవీ ప్రాంతంలో దొరుకుతుంది. ఇది అది దీంట్లో డూప్లికేట్లు ఉన్నాయి, జాగ్రత్త. దీనికి పూజా ప్రాణప్రతిష్ఠ చేస్తే ఇది లక్ష్మీ స్వరూపం. పూజా ప్రాణప్రతిష్ఠ చేసి పంపిస్తాం మీకు కొరియర్ ద్వారా. ఇది ఒకటి. ఇది చాలా శక్తివంతమైందండి. ఇది మనం ఇంట్లో పెట్టుకోవచ్చు, వ్యాపార స్థలంలో పెట్టుకోవచ్చు, కౌంటర్లో పెట్టుకోవచ్చు, లేదా బీరువాలో మనం ధనాన్ని దాచే చోట పెట్టుకోవచ్చు, లేదా దేవుడి పటాల దగ్గర పెట్టుకోవచ్చు. అప్పుడప్పుడు అగరవత్తుల ధూపం పొగ వేస్తే సరిపోతుంది. ధనం ధారాళంగా మన ఇంటికి దారి పడుతుందండి. అతి శక్తివంతమైంది. మీకు అందుకే కొన్ని ముఖ్యమైనవి చెప్తానని చెప్తున్నాను. ఇది అతి శక్తివంతమైన కస్తూరికాయ. ఇది ధనాభివృద్ధికి. మీరు ఎవరైనా ఏ వ్యాపారస్తులైనా, లేదంటే ఆ ఇచ్చిన డబ్బులు రాకపోయిన వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు బ్రహ్మాండంగా తీసుకోవచ్చు. డబ్బు కోసం, డబ్బు రావడం కోసం ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా. ఇది ఒకటి తెల్ల జిల్లేడు గణపతి. తెల్ల జిల్లేడు గణపతితో, తెల్ల జిల్లేడుతో చెక్కిన గణపతి అన్నమాట. దీనికి ప్రాణ ప్రతిష్ఠ, పూజ ప్రాణ ప్రతిష్ఠ చేసి మీకు కొరియర్ ద్వారా పంపిస్తాను. ఇది అత్యంత ఆ లక్ష్మీ కటాక్షించడానికి ఇది లక్ష్మీ స్వరూపం అన్నమాట. తెల్ల జిల్లేడు గణపతి అనేది అత్యంత ధన ఆకర్షణ కోసం ఇది కూడా మనం పూజా మందిరంలో పెట్టుకొని మనం దేవుడి పటాల దగ్గర పెట్టుకొని పూజలు చేసుకుంటాము. అంటే మనం డబ్బు రావడం కోసం గురించి ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం. ఇది మూడవది. ఇది ఏమంటారు దీని పేరు? తెల్ల జిల్లేడు గణపతి. చాలా శక్తివంతమైంది ఇది.
గుర్రపు నాడ మార్వాడి షాపుల్లో చూడండి, వారి ఇంట్లో చూడండి, ఇది ఖచ్చితంగా ఉంటుంది. ఎంతటి వాడైనా అంచెలంచెలుగా ఎదగాల్సిందే, వాడికి దారులు తెరుచుకుంటాయి. ఇది నల్ల గుర్రపు నాడ, ఇది అతిశక్తివంతమైంది. ఇది కూడాను ఇది కావాలనుకుంటే మీకు పూజ ప్రాణ ప్రతిష్ఠ చేసి కొరియర్ ద్వారా పంపిస్తాను. ధనాకర్షణ కోసం కాదు, ఇది సూర్య యంత్రం అంటారు, అంటే వాస్తు యంత్రం. ఇది మీ ఇంట్లో చికాకులు కానీ, గొడవలు కానీ, మీకు ఏదైనా కలిసి రాకపోవడం కానీ, నష్టాలు కానివ్వండి, పనులు సాఫీగా జరగకుండా ఉండడం కానీ, ఇబ్బందులు ఒకటి కాదు రెండు కాదు, అన్నీ దేన్నైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఇబ్బందులకు పనికొచ్చేది అనమాట. అంటే ఇబ్బందుల నుంచి పారదోలేది. అంటే ఏదైనా ఆటంకాలు వాస్తువుకు సంబంధించి ఇది ఉన్నప్పుడు ఇది మన ఇంటి ముందర తగిలించుకుంటే సరిపోతుంది. దీని ఏమంటారు? సూర్యంత్రం అంటారు, వాస్తు యంత్రం అంటారు. పూజ ప్రాణప్రతిష్ఠ చేస్తేనే ఇది ఉపయోగం ఉంటుంది. షాపులో ఇది పెట్టకూడదు, పెట్టినా ఉపయోగం ఉండదు. ఇది ఒకటి. ఇది ధనాకర్షణ కోసం కానీ కాదు, మనం అనుకునే నాలుగు మాత్రమే. ఇది వాస్తు సమస్యల కోసం సరి అవుతుందన్నమాట. ఇది ఈ వశీకరణ యంత్రాలు అంటే ఇందులో లేదు, కానీ ఇది ఇందులో పెట్టి ఇస్తామన్నమాట, ఈ తావీదులలో పెట్టి. అయితే ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ, విడిపోయిన ప్రేమికులు కానీ భార్యాభర్తలు కానీ కలిపే యంత్రం ఇది. ఇది వశీకరణ యంత్రం అంటాము. ఇందులో మనకు కావాల్సిన భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ ఫోటోలు, పేర్లు మనకు వాట్సాప్ ద్వారా పంపిస్తే పూజ చేసి మీ యంత్రం పంపిస్తాం. ఈ యంత్రం ఎవరు కట్టుకోవాలి? ఉదాహరణకు ఆ భార్య పుట్టింటికి వెళ్ళింది గొడవపడి, భార్య భర్త దగ్గరికి రావాలనుకున్నప్పుడు భర్త దగ్గర భర్త కట్టుకోవాలి ఇది. అప్పుడు భార్య వస్తుంది భర్త దగ్గరికి. అదే గొడవపడి భర్త పోతే భార్య దగ్గరికి భర్త వస్తాడు. మీకు అర్థమైంది కదా? కొందరు కన్ఫ్యూజ్ అయిపోయి ఆమె గొడవపడి ఉంది, ఆమె పోయి కట్టడం తెలియదు గురువు గారు, కట్టడం కష్టం అని అంటున్నారు. భర్త కట్టుకుంటే భార్య వస్తుంది. ఇది ఒక అయస్కాంతం లాంటిది అన్నమాట. అయితే ఇది వశీకరణ యంత్రం. అయితే అత్త కోడళ్ళు గొడవ పడుతున్నప్పుడు కూడా ఇవే యంత్రాలు ఇస్తుంటాం. కోడలు అత్త గొడవ పడ్డప్పుడు అత్తని ఈమె దారిలోకి తెచ్చుకోవాలనుకుంటే కోడలు కట్టుకోవాలి, కోడల్ని దారిలోకి తెచ్చుకోవాలనుకున్నప్పుడు అత్త కట్టుకోవాలన్నమాట. అత్త కోడలు కూడా గొడవలు కాకుండా మనం ఇస్తాం. ఇది కుటుంబ సఖ్యత యంత్రం అనేది కూడా ఇందులోనే పెట్టి ఇస్తామన్నమాట. ఇది దీనికోసం. నమస్కారం. మరుగు మందు. ఈ మరుగు మందు అనేది భార్యాభర్తల మధ్యన సఖ్యత కుదరనప్పుడు, లేదా పురుషుడు పరస్త్రీ వ్యామోహంలో ఉన్నప్పుడు, లేదా స్త్రీ పర పురుషుడి వ్యామోహంలో ఉన్నప్పుడు, తరచూ గొడవలు పడుతున్నప్పుడు, వీళ్ళ మధ్యన సఖ్యత కుదరనప్పుడు ఈ యొక్క మరుగు మందుని ఇది కేరళ నుంచి తెప్పిస్తాము. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు ఈ విధానం. అయితే ఇందులో ఇది ఒక అర చెంచాడు ఉంటుంది. ఈ అర చెంచాడు మందులో ఒక 5-6 చుక్కల మూత్రం కలిపేసి పేస్టులాగా చేసి ఏదైనా తినే ఆహారంలో ఇది కలిపేసి పెడితే కనుక ఒక వారం రోజుల తర్వాత నుంచి ఆ యొక్క వ్యక్తి మనకు పూర్తిగా వశం అవ్వడమే కాక మనకు మనమంటే సర్వస్వం అనే ఒక్క మాటలో చెప్పాలంటే సర్వస్వం అన్నట్టుగా ఉంటారు. దీని వలన ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు. నిజానికి ఇలాంటి మందుల వలన సైడ్ ఎఫెక్ట్ ఉంటాయి, కానీ ఇది అతి సహజ సిద్ధమైనది, అతి సహజ సిద్ధమైన మందు. ఇది లైట్గా కలర్ కూడా మసాలా కలర్లో ఉంటుంది. ఆ వాసన కూడా కొంచెం లైట్గా మసాలా కలర్లో వాసనే ఉంటుంది. ఒకవేళ మీకు ఏమైనా కావాల్సి ఉంటే ఇలాంటి సందర్భం ధర్మబద్ధంగా వాడండి. కావాల్సి ఉంటే మీకు కొరియర్ ద్వారా కానీ పోస్ట్ ద్వారా కానీ పంపిస్తాను. శుభం. మగసిరి చూర్ణం ఇది వెనకటి కాలంలో రాజులు దీన్ని పాలల్లో తాగి ఇద్దరు ముగ్గురు భార్యల్ని సుఖపెట్టేవారట. ఇది మనం చెప్పేది కాదు, మన పూర్వీకుల నుంచి ఉంది. ఇది ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. దీన్ని వాడే విధానం ఏంటంటే తిన్నాక ఉదయం కానీ నైట్ కానీ తిన్నాక ఒకే ఒక పూట వాడాలి. రోజు ఉదయం కానీ లేదా నైట్ కానీ. ఒక గ్లాసు పాలల్లో, ఆవు పాలు అయితే ఇంకా బాగుంటుంది, ప్యాకెట్ పాలైనా పర్వాలేదు. ఒక గ్లాసు పాలల్లో ఒక చెంచాడు వేసుకుని తాగాలి, అంతే. దీనివలన ఉపయోగాలు: అంగం పూర్తి స్థాయిలో స్తంభిస్తుంది, నిటారుగా, పెద్దగా, లావుగా ఒకటి. రెండోది, ఎక్కువ సమయం కలయికలు పాల్గొనవచ్చు, స్త్రీని మంచిగా తృప్తి పెట్టచ్చు. రెండోది అయిపోయింది. మూడోది, ఎక్కువ సార్లు పాల్గొనడానికి శక్తిని ఇస్తుంది. మూడోది అయిపోయింది. నాలుగోది, వీర్య వృద్ధి, వీర్యం ఎక్కువగా ఉత్పత్తి అవుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. అంత అద్భుతమైందండి ఇది. ఒక మాటలో చెప్పాలంటే ఇది ఆయుర్వేదం అమ్మ లాంటిది. ఈ ఆయుర్వేదం ఇది 300 గ్రాములు మనకు నెల రోజులకు సరిపడా పంపిస్తాం కొరియర్ ద్వారా. మీరు వాట్సాప్ ద్వారా సంప్రదించండి. గురువుగారు నాకు మగసిరి చూర్ణం కావాలని మీరు అడ్రస్, పిన్ కోడ్ నెంబరు పెడితే పల్లెటూరు అయితేనేమో స్పీడ్ పోస్టు, పట్టణాలలోనైతేనేమో కొరియర్ ద్వారా పంపిస్తాము. దాని అమౌంట్ గూగుల్ పే నెంబర్ చెప్తాము, మీరు అమౌంట్ వేస్తే పంపిస్తాము. అత్యద్భుతమైన శక్తివంతమైంది. ఆడవారు కూడా దీన్ని తీసుకొని వాళ్ళ భర్తలకు బుక్ చేసుకొని పెడుతున్నారు. ఈ ఆడవాళ్ళు కూడా మాకు పంపించండి గురువు గారిని తీసుకొని వాళ్ళ భర్తలకు పాలల్లో కలిపి చేస్తున్నారు. చాలా అద్భుతమైంది. మీ భర్తలకు చెప్పైనా సరే మీరు తీసుకోవచ్చు. మేము మగవారైనా తప్పేం లేదు, దీంట్లో సిగ్గుపడాల్సిన విషయం లేదు. అంత ధర్మబద్ధంగానే ఉంటుంది ఇది. అది విషయం చాలా బాగుంటుంది.